హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. మీ దగ్గర ఉన్న పాత నాణెం మిమ్మల్ని లక్షాధికారి చేస్తుందని ఇటీవల తరచుగా చాలా వార్తలు వింటున్నాం. దీనివల్ల మీరు ఇంట్లో ఉన్న పాత నాణాలు, నోట్లను వెతికే పనిలో పడ్డారేమో కదా. అంతే కదా, ఎవరైనా అదే పని చేస్తారు. కొన్నిసార్లు వాటి విలువ మీ అంచనాల కంటే చాలా ఎక్కువగా ఉండొచ్చు. వాటి కోసం ప్రత్యేక ఎగ్జిబిషన్లు కూడా జరుగుతాయి. ప్రస్తుతం గోరఖ్పూర్లో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశారు. మీరు మీ పాత కాయిన్స్, నోట్లను అక్కడ విక్రయించవచ్చు. నవరాత్రి స్పెషల్ ధమాకా ఏకంగా 83 లక్షల దాకా వేలం జరగనుందని సమాచారం అందుతోంది. ఎలాంటి కాయిన్స్, నోట్లు ఉండాలి, వాటి విలువ ఎంత అనే వివరాలు ఇప్పుడు చూద్దాం. ఇక లేట్ చేయకుండా వీడియోను స్టార్ట్ చేద్దాం. పాత 5 రూపాయల నోటు ట్రాక్టర్ బొమ్మ ఉన్నది ఉంటే దానిపైన సీరియల్ నెంబర్స్ అనేవి ఫ్యాన్సీ నెంబర్ అంటే 000, 777, 999, 333తో ఉన్న నోట్కు ధర 7,35,000. పాత 5 రూపాయల ట్రాక్టర్ రేర్ నోట్పై సీరియల్ నెంబర్స్ 786 ఉంటే దాని వెల 5 లక్షలు. పాత 2 రూపీ కాయిన్పై ఇండియన్ రూపీస్ అని ఇంగ్లీష్లో, భారతీయ రూపీయే అని హిందీలో ఉన్న దాని ధర 5 లక్షలు. 1869, 1948లో రిలీజ్ అయిన కాయిన్పై మహాత్మా గాంధీ బొమ్మ, డాట్ మింట్ మార్క్ ఉన్న దాని ధర 14 లక్షలు. జార్జ్ సెవెన్ కింగ్ ఎంపరర్ ఉన్న కాయిన్పై డాట్ మింట్ మార్క్ ఉన్న దాని ధర 20 లక్షలు. 1944, 1991లో రిలీజ్ అయిన కాయిన్పై రాజీవ్ గాంధీ బొమ్మ, డాట్ మింట్ మార్క్ ఉన్న దాని ధర 17 లక్షలు. 1917, 1984లో రిలీజ్ అయిన కాయిన్పై ఇందిరాగాంధీ బొమ్మ ఉన్న దాని ధర 5 లక్షలు. 1989లో రిలీజ్ అయిన కాయిన్పై జవహర్లాల్ నెహ్రూ బొమ్మ, డాట్ మింట్ మార్కు ఉన్న దాని ధర 22 లక్షలు. 5 రూపీ నోట్పై సీరియల్ నెంబర్స్ లిస్టులో 786 ఉన్న దాని ధర 15 లక్షలు. 1986లో రిలీజ్ అయిన 20 పైసే గోల్డ్ కలర్ కాయిన్ పైన కమలం గుర్తు ఉండి డాట్ మింట్ మార్కు ఉన్న దాని ధర 12 లక్షలు. 5 రూపాయలు, 10 రూపాయల కాయిన్పై పులి మెడలో గంట, డాట్ మింట్ మార్క్ లేదా డైమండ్ మింట్ మార్క్ ఉన్న రేర్ కాయిన్ ధర 20 లక్షలు. పాత 5 రూపాయల ట్రాక్టర్ రేర్ నోట్పై serial numbers star mint mark ఉంటే దాని వెల 5 లక్షలు. 1881లో విడుదలైన విదేశీ వల్గర్ కాయిన్స్కి మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది. వాటి ధర 20 లక్షల దాకా ఉంది. 1964లో విడుదలైన పాత 2 పైసల కాయిన్ ధర 1,00,000 రూపాయలు. కొత్త 200 నోటుపై 786, 786 సీరియల్ నెంబర్స్ ఉన్న దాని వెల 3,45,000. పాత కాయిన్స్ మరియు నోట్లను విక్రయించగల అనేక వెబ్సైట్లు ఆన్లైన్లో అందుబాటులో ఉన్నాయి. వీటిలో కాయిన్ బజార్, ఇండియా మార్ట్, క్విక్కర్ కొన్ని ప్రధాన వెబ్సైట్లు. లేదా మీకు దగ్గరలో ఉన్న ఎగ్జిబిషన్స్ ఉంటే మీకు ఈ కాయిన్స్ని అక్కడ విక్రయించవచ్చు. వీటి గురించి అసలైన ధర, పూర్తి వివరాలు స్వయంగా తెలుసుకోవాలనుకుంటే మీరు గూగుల్ ఓపెన్ చేసి సెర్చ్ బార్లో వరల్డ్ కాయిన్ బయ్యర్ అని టైప్ చేసి సెర్చ్ చేయాలి. తర్వాత world coin buyer WhatsApp number worldcurrencyvalue.in పై క్లిక్ చేస్తే మీకు కావాల్సిన టోటల్ ఇన్ఫర్మేషన్ అందులో ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.